ఓం నమః శివాయ. శివభక్తులందరికీ నమస్కారం. మీరు శివుడి గురించి ఆలోచించినప్పుడు మీకేం గుర్తొస్తుంది? ఆయనే కదా మన త్రినేత్రుడు, మెడలో రుద్రాక్షలతో కైలాసంలో ఉండే పరమేశ్వరుడు. మరి ఆయన కుటుంబం సంగతి? పార్వతీ అమ్మవారు, మనందరి విఘ్ననాయకుడు గణేశుడు, శక్తివంతుడైన కుమారస్వామి, ఇదంతా మనకు బాగా తెలుసు కదా. కానీ మీకు ఒక విషయం తెలుసా? శివుడికి మనకు పెద్దగా తెలియని, ఒక రకంగా చెప్పాలంటే ఒక రహస్య కూతురు కూడా ఉందని కొన్ని పురాణాలు చెబుతున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. ఆ అమ్మవారు ఎవరు? ఆమె శివుడికి దూత ఎలా అయ్యారు? ఆమె కథ వెనుక ఉన్న ఆసక్తికరమైన నిజాలేంటో ఈరోజు మనం తెలుసుకుందాం. Welcome to M A K facts. శివుడు అంటే కేవలం హిమాలయాల్లో కూర్చొని ధ్యానం చేసుకునే యోగి మాత్రమే కాదు. ఆయన అవసరమైతే విశ్వాన్ని కాపాడడానికి భయంకరమైన రూపాలు కూడా ధరించగలడు. కొంచెం పురాణాల లోతుల్లోనికి వెళ్తే వామన పురాణం, కూర్మ పురాణం, శివపురాణం వంటి గ్రంథాల్లో అంధకాసురుడితో భీకర యుద్ధం చేసినప్పుడు శివుడి చెమట బొట్ల నుండి వేల సంఖ్యలో భూతగణాలు పుట్టాయని మనకు తెలుస్తుంది. పద్మపురాణం, శివపురాణం వంటి వాటిల్లో జలంధరుణ్ణి చంపినప్పుడు కొన్ని శక్తులు ఉద్భవించాయని ప్రస్తావన కూడా ఉంది. ఇంకా కొన్ని ప్రాంతీయ కథలు, ముఖ్యంగా పద్మపురాణంలో ashok sundari అనే అందమైన కూతురు కూడా ఉందని కథలు మనకు కనిపిస్తాయి. ఇవన్నీ శివుడికి ఉన్న ఎన్నో శక్తులకు గుర్తులు. అలాగే విషాన్ని అదుపు చేయగల శక్తికి ప్రతీకగా ఆయన దూతగా చెప్పబడే ఒక కూతురు కూడా ఉంది. ఆమె ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. ఆ అమ్మవారి పేరే Manasa Devi. ఆమె నాగదేవతగా, విషాన్ని పోగొట్టే శక్తిగా చాలా ప్రసిద్ధి చెందింది. ముఖ్యంగా బెంగాల్, అస్సాం వైపు ఆమెను చాలా శక్తివంతమైన దేవతగా కొలుస్తారు. Brahma Vaivarta Purana మరియు దేవీ భాగవతాలు ఆమెను శివుని కుమార్తెగా ప్రస్తావించాయి. ఆమె పుట్టుక వెనుక కొన్ని ఆసక్తికరమైన కథలు ఉన్నాయి. సముద్ర మథనం జరిగినప్పుడు చాలా భయంకరమైన హాలాహలం అనే విషం వచ్చింది కదా, దాన్ని శివుడు తాగేసి లోకాలను కాపాడాడు. ఆ విష ప్రభావం నుండి లేదా శివుని మనసు నుండి ఆమె జన్మించిందని పురాణాలు చెబుతున్నాయి. ఊహించండి, ప్రపంచాన్ని కాల్చేసే విషం నుండి పుట్టిన దేవత అంటే ఎంత శక్తి ఉంటుందో కదా. ఆమె నాగరాజు వాసుకి చెల్లెలు. అలాగే మహాభారతంలో ఆస్తికుడి కథలో జరత్కరు మహర్షి భార్యగా ఆమె ప్రసిద్ధి చెందింది. Manasa Devi కి అనేక పేర్లు ఉన్నాయి. ప్రతి పేరు వెనక ఒక కథ ఉంది. తపస్సులో శరీరాన్ని శిథిలం చేసుకుంది కాబట్టి జరత్కరు అని, విషాన్ని హరిస్తుంది కాబట్టి విషహరిణి అని, నాగులకు అధిపతి కాబట్టి నాగేశ్వరి అని, శివుని శిష్యురాలు కాబట్టి Shaivi అని, విష్ణు భక్తురాలు కాబట్టి Vaishnavi అని, ఆస్తికుడు అనే ముని తల్లి కాబట్టి Astika Mata అని కూడా ఆమెను పిలుస్తారు. ఆమె తెల్లగా అందంగా ఉండి అన్ని లోకాలచే పూజలందుకోవడం వల్ల Jagadgauri అనే పేరు కూడా వచ్చింది. ఈ పేర్లన్నీ ఆమె వివిధ శక్తులను, రూపాలను తెలియచేస్తాయి. శివుడి మెడలో పాములు ఉండడం, ఆయన విషాన్ని అదుపు చేయగలగడం, ఇవన్నీ Manasa Devi కి నేరుగా సంబంధించినవి. శివుడిలోని విషాన్ని అదుపు చేసే అద్భుతమైన శక్తికి Manasa Devi ప్రతిరూపమన్నమాట. మరి ఆమె శివుడికి దూత ఎందుకు అయ్యింది?
ఆమె ముఖ్యమైన పని ఏంటంటే విషాన్ని లేకుండా చేయటం, ముఖ్యంగా పాము కాటు నుండి మనుషులను కాపాడటం. శివుడు లోకం బాగుపడాలని విషాన్ని తన గొంతులో పెట్టుకుంటే Manasa Devi ఆ విషశక్తిని అదుపు చేసే బాధ్యతను తీసుకుంది. ఆమె ద్వారా శివుడు మనకు ఒక ముఖ్యమైన సందేశం ఇస్తున్నాడు. మన జీవితంలో వచ్చే చెడు పరిస్థితులు, మనల్ని బాధించే విషయాలు, మన భయాలు, వీటిని ఎదుర్కోవడానికి దైవిక శక్తి ఎప్పుడు మనకు అండగా ఉంటుంది. ఆమె నాగులకు రాణి, భూమిపై ఆపదలో ఉన్న వారిని కాపాడే తల్లి. ఇలా ఆ దేవి మనను రక్షించటం శివుడి గొప్ప సంకల్పంలో భాగమే కదా. అందుకే ఆమె శివుడి ఆలోచనలను, ఆయన రక్షణా సందేశాన్ని మన దగ్గరకు తీసుకువచ్చే ఒక శక్తివంతమైన దూత. ఓకే ఫ్రెండ్స్, వీడియోను కొనసాగించే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియో చేయడానికి మేము పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే, అలాగే ఇలాంటి అద్భుతమైన వీడియోలను మీ ముందుకు తీసుకురావాలంటే మీ సపోర్ట్ చాలా ముఖ్యం. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఈ ప్రయత్నం వృధా అవుతుంది. ఒక సబ్స్క్రైబ్ బటన్ నొక్కడానికి మీకు ఒక సెకండ్ కూడా పట్టదు కదా. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. మా శ్రమకు అది ఒకటే గుర్తింపు. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అప్పుడే మేము మీకోసం చేసే ప్రతి వీడియో కూడా మీకు చేరుతుంది. మీ సపోర్ట్ లేకపోతే మేము ముందుకు వెళ్ళలేం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మీ లైక్, షేర్ మాకు ఎంతో ప్రోత్సాహాన్ని ఇస్తాయి. మర్చిపోకండి. సరే, ఇక వీడియోలోకి వెళ్దాం. Manasa Devi శక్తి ఎంత పవర్ఫుల్గా ఉంటుందో, భక్తి ఎంత అవసరమో చెప్పే ఒక కథ ఉంది. అదే Chand Sadagar కథ. ఈ కథ ప్రధానంగా బెంగాల్ ప్రాంతంలో ప్రసిద్ధి చెందిన మానసమంగల్ కావ్యాల వంటి ప్రాంతీయ గ్రంథాల్లో విరివిగా కనిపిస్తుంది. Chand Sadagar శివుణ్ణి మాత్రమే పూజించే గొప్ప భక్తుడు. ఆయన మానసాదేవిని అసలు పూజించడు. నేను శివుణ్ణి తప్ప వేరెవరిని పూజించను అని గట్టిగా నిర్ణయించుకున్నాడు. దానికి ఆగ్రహించిన Manasa Devi అతని జీవితంలో ఎన్నో కష్టాలను సృష్టించింది. అతని వ్యాపారాన్ని నాశనం చేసింది, ఓడలను ముంచేసింది. చివరికి అతని ఆరుగురు కొడుకులు పాము కాటు వల్ల మరణించారు. అయినా Chand Sadagar మాత్రం శివుడి భక్తిని వదలలేదు. ఏడో కొడుకు అయిన లకిందర్ పెళ్లి Behula అనే గుణవంతురాలితో జరిగింది. ఇక పాము కాటు నుండి తప్పించుకోవడానికి ఇనుపగది కట్టినా లాభం లేదు. Manasa Devi సంకల్పంతో పాము ఒక చిన్న రంధ్రం ద్వారా వెళ్లి లకిందర్ని కాటివేసింది. లకిందర్ చనిపోయాడు. అయినా అతని భార్య Behula ఏమాత్రం భయపడకుండా తన భర్త శవంతో పాటు అరటిదొప్ప పడవలో స్వర్గానికి బయలుదేరింది. దారిలో ఎన్నో కష్టాలు వచ్చినా, ఎన్ని ఆశలు చూపించినా లొంగలేదు. దేవలోకం వెళ్ళి దేవతలను ఒప్పించింది. తన భర్త బతకాలంటే Chand Sadagar మానసాదేవిని పూజించాలని దేవతలు షరతు పెట్టారు. ఈ కథలో Behula పాత్ర చాలా ముఖ్యమైనది. ఆమె పట్టుదల, పతివ్రతా తత్వం దైవిక శక్తులను కూడా కదిలించింది. చివరికి Chand Sadagar తన గర్వాన్ని వదిలిపెట్టి కళ్ళు మూసుకొని ఎడమ చేతితో మానసాదేవిని పూజించాడు. ఇక్కడ ఎడమ చేతితో పూజించడం అంటే ఇష్టం లేకపోయినా తప్పనిసరి పరిస్థితుల్లో చేస్తున్న పూజకు సంకేతం. అయినా అతని భక్తికి, Behula పట్టుదలకు Manasa Devi సంతోషించింది. Chand Sadagar పోగొట్టుకున్నవన్నీ అతని కొడుకులను కూడా తిరిగి ఇచ్చేసింది. ఇక్కడే మీకు ఒక సందేహం రావచ్చు, దేవతలకు కోపం రావడం ఏంటి? ఇది కేవలం కథ కోసమేనా?
దీని వెనుక లోతైన అంతరార్థం ఉంది. పురాణాలలో దేవతలకు కోపం అనేది మానవ భావోద్వేగం లాంటిది కాదు. ఇది ఒక శక్తి యొక్క ప్రతిస్పందన. దేవతలు విశ్వ నియమాలకు, ధర్మానికి ప్రతీకలు. ఇక Chand Sadagar విషయంలో అతను తన భక్తిలో దృఢంగా ఉన్నప్పటికీ Manasa Devi ని గుర్తించకపోగా ఆమె శక్తిని అగౌరవించడం జరిగింది. Manasa Devi విష నివారణ శక్తికి అధిపతి. ఆమెను పూజించటం అంటే ప్రకృతిలోని ఒక శక్తివంతమైన అంశాన్ని, శివుడిలోని ఒక రూపాన్ని గౌరవించడమే. Chand Sadagar Manasa Devi ని నిరాకరించడం అనేది విశ్వంలోని ఒక ముఖ్యమైన శక్తిని విస్మరించడం. దేవతల కోపం అనేది ఆ శక్తిని గుర్తించమని, విశ్వ సమతుల్యతను గౌరవించమని ఇచ్చే ఒక హెచ్చరిక. ఈ కథ మనకు Manasa Devi యొక్క శక్తిని, ఆమెను నమ్మితే కలిగే మంచిని మాత్రమే కాదు, భక్తి ఎంత గొప్పదో అలాగే విశ్వంలోని ప్రతి శక్తిని గౌరవించడం ఎంత ముఖ్యమో చెబుతుంది. దైవిక శక్తులను విస్మరిస్తే ఎలాంటి పరిణామాలు ఉంటాయో కూడా తెలియచేస్తుంది. Manasa Devi ని ఎక్కువగా బెంగాల్, అస్సాం వైపు చాలా భక్తితో కొలుస్తారు. ఆమెను నమ్మిన వారికి పాముకాటు భయం ఉండదని, ఎలాంటి విషమైనా ఆమె పోగొడుతుందని గట్టి నమ్మకం. పాముకాటు మాత్రమే కాదు, జబ్బుల నుండి, చెడు శక్తుల నుండి కాపాడమని, పిల్లలు పుట్టాలని, సంపద కోసం కూడా ఆమెను వేడుకుంటారు. వర్షాకాలంలో, ముఖ్యంగా శ్రావణ మాసంలో Naga Panchami రోజున ఆమెకు పెద్ద పూజలు చేస్తారు. భక్తితో మంత్రాలను చదువుతూ పాము బొమ్మలకు పూజలు చేసి ఆమె దయను పొందుతారు. Manasa Devi ని పూజించడం అంటే శివుడిని పూజించినట్లే లెక్క. ఎందుకంటే ఆమె శివుడి శక్తిలోని ఒక భాగం కదా. ఆమెను నమ్మితే శివుడి దయ కూడా లభిస్తుందని చాలామంది నమ్ముతారు. చూశారా శివుడి కుటుంబం ఎంత పెద్దదో, ఆయన లీలలు ఎంత విచిత్రంగా ఉంటాయో. Manasa Devi కథ కేవలం కథ మాత్రమే కాదు, మన జీవితంలో వచ్చే కష్టాలను, భయాలను దేవుడి శక్తితో ఎలా దాటాలో నేర్పే ఒక మంచి పాఠం. శివుడి దూతగా ఆమె మనకు ఎప్పుడూ రక్షణ ఇస్తూ గెలుపు మనదే అని చెబుతూ ఉంటుంది. ఇది Manasa Devi కథ. ఈ వీడియో మీకు నచ్చిందని, ఏదైనా కొత్త విషయం తెలుసుకున్నారని ఆశిస్తున్నాను. మీకు ఈ కథ ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని దేవతా కథలు, ఆధ్యాత్మిక రహస్యాల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా మంచి జరగాలని కోరుకుంటూ ఓం నమః శివాయ.